అరసవెల్లి శ్రీకూర్మం ఈ మధ్య యూట్యూబ్లో చాలా ఫేమస్ అయింది. ఏంటి తెలుసా? కరెంటు లేని గ్రామం. ఏంటి స్వామి ఇలా చెప్తున్నారు, మా ఊర్లన్నీ కరెంట్ లేవు కదా అంటారా? మీరంటే లైటింగ్ లో ఉండి మీకు విచిత్రంగా అనిపిస్తుంది, మేము అన్ని మట్టిలలోనే మేము ఇట్లలోనే ఉంటాం, మాకేమి అనిపించదు అంటారా? తెలుసా మీకు యూట్యూబ్ లో ఈ మధ్య చూసారా కూర్మ గ్రామం అని చెప్పి మన ఇస్కాన్ వాళ్ళది, కట్టెలు కట్టెలతోనే పోయి వంట. మీరు అన్నీ చేస్తున్నారు కదా, విచిత్రంగా ఏమి అనిపించదు మీకు? కట్టెల మీద వండుకుంటారా మీరు? మీకు విచిత్రంగా అనిపిస్తుంది, మాకు విచిత్రంగా అనిపిస్తుంది అవన్నీ. కరెంట్ ఉండదు ఆ ఊర్లో, కరెంట్ ఉండదు. ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవాలంటే ఓన్లీ ప్లగ్గే ఉంటుంది అంతే. ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవాలంటే అందరూ ఫోన్లు వాడరు, మళ్ళీ ఎవరో ఒకరే ఫోన్ వాడేది. కరెంట్ ఉండదు, తర్వాత ఫ్యాన్ ఉండదు, లైటింగ్ ఉండదు. సాయంత్రం ఆరైతే పడుకుని పోతారు. వంట కూడా అంతా కట్టెల పొయ్యి మీదే. సాయంత్రం ఆరు లోపల భోజనం చేసేస్తారు. పంట పొలాలు కూడా అన్ని ట్రాక్టర్లు ఇవేం ఉపయోగించరు, ఇలాగనమాట. ఇవన్నీ చూపిస్తాను, తీసుకెళ్తాను మిమ్మల్ని ఒకసారి, నేను చెప్తాను మళ్ళీ మీకు. అయితే ఆ కూర్మ గ్రామానికి చైతన్య మహాప్రభు వచ్చారు. వస్తే అక్కడ ఒక బ్రాహ్మణుడు ఉన్నారు, ఆయన పేరు వాసుదేవదత్త. ఏం పేరు?
వాసుదేవదత్త.
ఆయన ఎలా ఉన్నారంటే కుష్టు వ్యాధి వచ్చేసింది ఆయనకి. కుష్టు వ్యాధి, శరీరం అంతా కూడా తూట్లు పడిపోయి ఉంది. కుష్టు వ్యాధి వచ్చేసి ఆయన ఆయన్ని గ్రామస్తులందరూ దూరంగా బయటికి పంపించేశారు. నువ్వు ఊర్లో ఉండకూడదు అని చెప్పి దూరంగా పంపించేశారు. పంపించేస్తే చాలా బాధపడుతున్నాడు. చైతన్య మహాప్రభు వస్తున్నారు, నేను దర్శనం చేసుకోవడానికి నాకు అవకాశం లేదు, ఎలాగా అని చెప్పి కనీసం నడవలేకపోతున్నాడు ఆయన. పాకురుకుంటూ అలా దేక్కుంటూ దేక్కుంటూ మొత్తానికి వచ్చారు. వచ్చేటప్పటికి చైతన్య మహాప్రభు ఆ ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే, ఎంత అంటే ఇతర జీవుల పట్ల ఎంత కరుణ కలిగి ఉందంటే ఆయనకి, ఆయన శరీరంలో ఒళ్ళంతా కూడా కుష్టి వ్యాధి వచ్చేసి ఆ కుష్టి వ్యాధితో బాధపడుతూ ఉంటే ఆయన శరీరాన్ని పురుగులు కొరికేస్తున్నాయి. ఇంకెంత బాధ ఉంటుంది? ఆ పురుగులు కొరికేసి ఆ పురుగులు శరీరం నుంచి బయటికి వెళ్ళిపోతుంటే, అప్పుడు ఆ శరీరాన్ని నుంచి బయటికి వెళ్ళిపోతుంటే ఆ పురుగులను తీసి మళ్ళా వేసుకుంటున్నాడు అంట శరీరం మీద.
కింద పెట్టద్దు, కింద పెట్టద్దు అనుకో.
ఏమంటున్నాడంటే ఆయన, నేను ఈ ప్రపంచంలో ఎవరికీ ఆనందాన్ని ఇవ్వలేకపోతున్నాను, కనీసం నీకైనా నేను ఆనందం ఇవ్వలేనా అని ఆ పురుగులతో మాట్లాడి పురుగులను లోపలేసుకుంటున్నాడు. అంత గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి చైతన్య మహాప్రభు వెళ్ళిపోతున్నారని అలా వేగంగా వస్తుంటే చైతన్య మహాప్రభు వెళ్ళిపోతుంటే అక్కడ పడి ఏడుస్తూ ఉంటాడు. మహాప్రభు నీ దర్శనం కాలేదు, నన్ను అనుగ్రహించండి అంటే దూరంగా వెళ్ళిపోతున్నటువంటి చైతన్య మహాప్రభు ఆయన కోసం వెనకాతలకు వచ్చేసాడు. వచ్చేసి ఆ కుష్టి వ్యాధితో నిండిపోయినటువంటి ఆయన్ని గట్టిగా ఆలింగనం చేసుకుంటారు. గట్టిగా కౌగిలించుకుంటే అప్పుడు ఆయన శరీరంలో ఉండేటువంటి ఆ పుండ్ల నుంచి వచ్చినటువంటి ఆ చీము చీము నెత్తురు ఉంటాయి కదా, అవన్నీ చైతన్య మహాప్రభు ముఖం అంతా అభిషేకం లాగా అయిపోయిందంట. అభిషేకం అయిపోయిందంట. ఎప్పుడైతే చైతన్య మహాప్రభు గట్టిగా ఆయన్ని ఆలింగనం చేసుకున్నారో అప్పుడు ఆయన శరీరం ఎలా అయిపోయిందో తెలుసా? ఆ పుండ్లన్నీ పోయాయంట. పోయి ఎలా అయిపోయారంటే ఒక దేవదూతలాగా మారిపోయాడంట. ఒక దేవదూతలా మారిపోయాడంట. అప్పుడు చైతన్య మహాప్రభు ఆయన ఏమంటున్నారు తెలుసా? మహాప్రభు, దయచేసి నా కుష్టు వ్యాధిని నాకు ఇచ్చేయండి, ఎందుకంటే ఈరోజు మీ మూలంగా అందరూ చూస్తుండగా నా కుష్టు వ్యాధి నయమైపోయింది, నాకు నా మంచి శరీరం వచ్చేసింది. కానీ వీళ్ళందరూ రేపు ఏం చేస్తారు తెలుసా? వీళ్ళందరూ నా దగ్గరికి వచ్చి నన్ను గౌరవించడం మొదలు పెడతారు. ఇటువంటి గౌరవం నాకొద్దు, ఇటువంటి గౌరవాలు నాకొద్దు, నాకు కావాల్సింది నేను హీనంగా ఉంటే నేను నీ భక్తి చేసుకుంటాను అని చెప్పి ఆయన అంటున్నారు. అంటే చైతన్య మహాప్రభు ఎంత కరుణా అవతారం అంటే సాక్షాత్ కృష్ణ బలరాములు ఈ కలియుగంలో మనల్ని ఉద్ధరించడానికి శ్రీ చైతన్య శ్రీ నిత్యానంద మహాప్రభుగా అవతరించి అందరినీ అనుగ్రహిస్తున్నారు. అందుకని ఎవరైతే ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని జపం చేస్తారో వారి జీవితంలో ఉండే కష్టాలన్నీ పోతాయంట. ఇప్పుడు చెప్పండి, నేను ఒక సంకీర్తన చేస్తాను, నాతో పాటు చెప్పండి.